నా అదృష్టవశాత్తు ముప్పై సంవత్సరాల క్రితం నాకు ఆర్ఎస్ఎస్తో పరిచయం అయింది అయిన తర్వాత నా వందల కోట్లు వ్యాపారం తృణపాయంగా అవతల వారేసి గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ దేశానికి ఏమన్నా చేయగలనా అనే ఆవేదనతో తలనిలుతున్నాను ఎన్ని విషయాలు నేర్చుకున్నాను ఫస్ట్ స్పాటిఫికేట్ లెఫ్ట్ నో ట్రేస్ హిస్టరీ గివ్ సింపుల్ సింగిల్ కాస్ దట్ మెన్ వర్ ఏ జాతి యువతైతే నిర్వీర్యం ఆ జాతి కాలగర్భంలో కలిసిపోతుంది ఉదాహరణకి ఈజిప్ట్ పదిహేడు సంవత్సరాలు మాత్రమే యుద్ధం చేసింది పరిషయా ఇరవై ఒక్క సంవత్సరం యుద్ధం చేసింది మనం ఎన్ని సంవత్సరాలు చేసామండి మహమ్మద్ బిన్ కాశీంఖ్ నుంచి ఢిల్లీ గోరీ దాకా ఐదు వందల సంవత్సరాలు రాత్రి బగలు యుద్ధం చేస్తూనే ఉన్నాం మళ్ళా తర్వాత ఇంకొక ఐదు వందల సంవత్సరాలు వాడు భారతదేశం ఆక్రమించి యుద్ధం చేస్తూనే ఉన్నాం కానీ మనకేమి నేర్పారండి అహింస సిద్ధాంతంతో మనకు స్వాతంత్రం వచ్చిందంట తాతగారు సత్యాగ్రహం చేసి వాడు పారిపోయాడంట ఏమి దౌర్భాగ్యం ఏమి దౌర్భాగ్యం ఇది అవే తల్లడి నా మనసు ఇది అంత ఇవాళ కారణం గత ఎనభై సంవత్సరాల నుంచి మన నాయకులు చదువుకున్న వాళ్ళు సంతులు తల్లిదండ్రులు ఐ ప్రౌడ్ ఐ మై మార్ నా తల్లి జిజాబా లాంటిది మీరు ఎంతమంది చెప్పండి మీ తల్లిని ఎంతమంది మీ పిల్లల్ని ఏదైనా ఘర్షణ అవుతా అంటే అదేంటో చూసినారా ఎంతమంది చెప్పండి తల్లి కానీ తండ్రి కానీ నేను నాకు ఇరవై సంవత్సరాల వయసులో నేను ఎయిర్ ఫోర్స్ లో పనిచేసి ఫస్ట్ హాలిడే వచ్చిన రోజున మా ఊరు మీద ఒక దౌర్జన్యం ఒకడు దౌర్జన్యం చేస్తా బండబూతులు పెడతా పెద్దల్ని స్వైర్య విహారం చేస్తున్నాడు మా అమ్మ రే ఇబ్బలరావు అటు సంగతే చూసినారా అంది మీ ఏ తల్లి కానీ తండ్రి కానీ ఆ మాట చెప్పగలరా చెప్పండి ఎవరైనా ఒక్క తల్లిదండ్రులు చెప్పగలరా మీరు సంపాదించి పెట్టిన కోటాను కోట్ల రూపాయలు మీ పిల్లలు కాపాడుకోగలరా నువ్వు ఎంత ఎక్కువ సంపాదించి పెడితే అంత ప్రమాదంలో ఉన్నాడు నేను మనవడం పోగేస్తున్నారో గత డెబ్బై ఎనభై సంవత్సరాలు పోగే ఇంకా పోగే ఇంకా పోగే ఇంకా పోగే అమెరికా ఈ దేశాన్ని ఎవడకప్పు చెబుతావు ధర్మద్రోహులకి దేశద్రోహులకు అప్ప చెబుతావు ఈ దేశాన్ని ప్రపంచంలో ఇంత గొప్ప దేశం లేదు నేను చదువుకున్న పదవ తరగతి కానీ ప్రపంచం అంతా తిరిగి వచ్చా ఇంత గొప్ప దేశం లేదు ఇంత గొప్ప సంస్కృతి లేదు ఇంత వీరాది వీరులు గల ఏ జాతి కూడా కానీ దౌర్భాగ్యం మనలో మనలో దుర్మార్గులు దేశ ద్రోహుల వల్ల మనం విదేశీయులకి దాసోహం అన్నాం ఇప్పుడు కూడా ఇంకా ప్రతిరోజు పెరిగిపోతుంది డెబ్భై ఏళ్ళ క్రితం ఎనభై ఏళ్ల క్రితం మా ఊళ్ళో ఒక్క ధర్మద్రోహి ధర్మద్రోహిగానే లేడు ఇవాళ సగం మంది దేశద్రోహులు ద్రోహులు ధర్మద్రోహులు ఇట్లా చెప్పుకుంటే చెప్పి ఐదు నిమిషాలు కాదు ఐదు రోజులు చెప్పమంటే చదువుతా మీరు నాది ఒక్కటే నేను ఒక్కడే ఒక్కడే అడుగుతున్నా మీ పిల్లలకి మీరు పోగేయద్దు పోరాట పడి ఉన్నారు వాళ్ళకి ఒక గంట సేపు ఇంట్లో పనులు చేస్తండి ఇంటి పని వంట పని పొలం పని చేతి వృత్తులు ఒక గంట సేపు చేస్తండి ఒక గంట సేపు ఆటలు ఆడండి వాట్ ఎవర్ ఐఎమ్ టుడే బికాస్ ఆఫ్ ది థ్రింగ్ నేను ఆడిన ఆటలు నా టీచర్ తల్లి చెప్పిన రామాయణ భారత కథలు మా అమ్మ నాన్న నేర్పిన పనులు నాకు ఐదవ తరగతి తర్వాత చదువుకున్న చదువు నాకు జీవితంలో దేనికి ఉపయోగపడలేదు అట్లానే చదువు కోది అంటలేదు కానీ ఎవరు చదవాలి ఆ ఎకాడమిక్ ఎవరైతే మెరిట్ ఉన్నారో వాళ్లే చదవాలి మీ టెన్త్ అయిన తర్వాత టాప్ టెన్ లో టాప్ టెన్ లో ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రమే కాలేజీ పంపండి లేకపోతే దేశం నష్టపోతుంది చేతి వృత్తులన్నీ మన దేశద్రోహి ద్రోహి చేతిలోకి వెళ్ళిపోతున్నాయి ఎవరో చేతుల్లోనూ నైపుణ్యం లేదు ఏ పనికి పనికిరాడు కాలేజీకి వెళ్తున్నాడు ఇంజనీర్ వస్తున్నాడు నట్టేంటో పోదు ఇది మన పరిస్థితి కాబట్టి తల్లిదండ్రులారా పిల్లల్ని రాత్రి తేలేచ్చండి చెమటలు కక్కెచ్చండి రెండు గంటలు అప్పుడు నువ్వేమీ చేయవచ్చు పదిహేను సంవత్సరాలతో వాడి పరిగెత్తాడు ఎక్కడుండో ఎత్తుక్కుంటాడు జయించి వస్తాడు ఈ ప్రపంచాన్ని జయించి వస్తాడు రెండు గంటలు వాడి చేత చెమట అక్కెచ్చండి రాట్లు తేలండి శక్తి సంపద కూడగట్టండి అట్లాగే చదువుకున్న వాళ్ళంతా ఇతర దేశాలకు వెళ్తున్నారు ఇక్కడ తల్లిదండ్రులు ఆస్తులు అమ్మేశ్వరిని పట్టుకెళ్తున్నారు వాడిని ఇరవై సంవత్సరాలు పేలిపోయి మనం ఎక్కడ చదువుకున్నాడు గవర్నమెంట్ ఖర్చు చదువుకున్నాడు వెళ్ళి అమెరికాకి యూరోప్కి సేవ చేస్తున్నాడు రూపాయి పంపట్లేదు కానీ అదే చదువు లేని వాళ్ళు వెళ్తున్నారు అరేబియన్ కంట్రీస్కి వాళ్ళు డబ్బులు పంపిస్తారు ఎవడి వల్ల ఉపయోగం దేశానికి చదువుకున్నాడు వల్ల చదువు లేనివాడి వల్ల చదువు లేనివాడి వల్ల దేశం బాగుపడుతుంది చదువుకున్నాడు వల్ల పొడైపోతుంది కాబట్టి మీ పిల్లల్ని ఎంత అవసరమో అంతే చదివించండి అది ఐదో తరగతి ఐదో తరగతి అయ్యే వరకు ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి చదువు అవసరం లేదు రాయటం చదవటం కూడికిలో ఎత్తవేతో తీసివేతం కుటుంబం నడుపుకోవటానికి ఆ తర్వాత టెన్త్ టెన్త్ వరకు ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఆ తర్వాత వాళ్ళే కాలేజీకి వెళ్ళండి అప్పుడు కానీ ఇది చేస్తే దేశం బాగుపడుతుంది మళ్ళీ భారత మాత పూర్వ వైపు తిరిగి వస్తుంది ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను